ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో క్రిస్మస్ ధ్యానాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు కారణ జన్ములు అనే అంశాన్ని గురించి మనం ధ్యానించబోతున్నాం. కొలంబస్ జన్మించకపోతే అమెరికా కనుగొనబడేది కాదు. థామస్ ఎడిసన్ జన్మించకపోతే విద్యుత్ శక్తి కనుగొనబడేది కాదు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ జన్మించకపోతే చంద్రమండల యాత్ర జరిగి ఉండేది కాదు. విలియం కేరీ అను మహానుభావుడు జన్మించకపోతే భారతదేశంలో బైబిల్ తర్జుమా జరిగి ఉండేది కాదని అనేక మంది తెలియచేస్తా ఉన్నారు. ఈ సమయంలో మొదటిగా ఎనోషు జన్మ ద్వారా ప్రార్థన ఆరంభమైనది. షేతుకు కూడా కుమారుడు పుట్టాడు. అతనికి ఎనోషు అను పేరు పెట్టారు. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని దేవుని వాక్యములో ఆదికాండము 4 అధ్యాయము 25, 26 వచనాల్లో రాయబడినది. ఎనోషు అంటే అర్థం మానవుడు. ఆదాము జన్మించిన 238 సంవత్సరాలకు దేవునికి మానవునికి మధ్య ప్రార్థనని వారధి ఏర్పడినది. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రార్థించి ప్రతిఫలం పొందుతూనే మానవుడు ఉన్నాడు. యెహోషువ గ్రంథం 10 అధ్యాయం 12 వచనంలో ప్రార్థన ద్వారానే యెహోషువ సూర్యచంద్రులను ఆపగలిగాడు అని వ్రాయబడినది. దేవుని బిడ్డలారా, సూర్యచంద్రులను ఆపగలిగిన ఏకైక వ్యక్తి బైబిల్ చరిత్రలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఇక్కడ మనకు కనపడుతున్నాడు, యెహోషువ.
మోషే నాయకత్వంలో నడిపించబడి మోషే తర్వాత బాధ్యత తీసుకొని యెహోషువ దేవుని యందు నమ్మకము కలిగి భయభక్తులు కలిగిన వాడుగా, ప్రార్థనాపరుడుగా, ఆయన చిత్తానికి లోబడిన వాడుగా జీవించి అతని విశ్వాసమును బట్టి ప్రార్థన చేయనప్పుడు సూర్యచంద్రులే నిలిచిపోయారు, ఆగిపోయారు అనే లేఖనం మనకు తెలియచేయబడుతుంది. రాజుల మొదటి గ్రంథం 18 అధ్యాయం 37 వచనంలో కూడా ప్రార్థన ద్వారానే ఏలియా అగ్నిని కురిపించగలిగాడు. దేవుని బిడ్డలారా, కర్మేలు పర్వతం మీద బయలు ప్రవక్తలకును ఒంటరిగా ఉన్నటువంటి ఏలియాకును పోరాటం జరిగినప్పుడు యెహోవా దేవుని పక్షంగా ఏలియా ఉన్నాడు. బయలు ప్రవక్తలందరూ ఒక ప్రక్కన ఉన్నారు. ఆ పోరాటములో బయలు ప్రవక్తలు చేసిన ప్రార్థన ఆలకించబడలేదు. కానీ ఏలియా భక్తుడు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఆకాశము నుండి అగ్నిని కురిపించినట్లుగా లేఖనం మనకు కనబడుతుంది. ఏలియా ప్రార్థన చేయగా ఆకాశము నుండి అగ్ని కురిపించబడింది. మరి బలిపీఠము మీద ఉన్నటువంటి దహన బలి దహించబడింది అని దేవుని వాక్యం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా యెషయా గ్రంథము 38:5 వచనములో ప్రార్థన ద్వారానే హిజ్కియా ఆయుష్ పొడిగింపబడినది అని మనకి తెలుస్తా ఉన్నది. హిజ్కియా దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. భయంకరమైనటువంటి వ్యాధికి గురై మరణానికి చేరువగా ఉన్నప్పుడు దేవుడు తన జీవితంలో తనకిచ్చినటువంటి ప్రవక్త ద్వారా ఇచ్చిన హెచ్చరికను బట్టి అతడు ఇంకా దేవుని తట్టు తన ముఖమును త్రిప్పి ప్రార్థన చేస్తూ, దేవా, నేను ఎలాంటి స్థితిలో ఉన్నానో, నా స్థితి ఎలాంటిదో నీకు తెలుసు, నన్ను కనికరించుమని దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు, నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో, నీవు చనిపోతావని చెప్పబడిన మాట దేవుడు దాన్ని తప్పించి అతనికి ప్రార్థన ద్వారా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చినట్లుగా లేఖనములో మనకు తెలియచేయబడుతుంది. ప్రార్థన ద్వారానే పేతురు చెర నుండి వెలుపలికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అపొస్తల కార్యములు 12వ అధ్యాయము 7-10 వచనములో సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. పేతురు చెరసాల్లో ఉన్నాడు. ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పేతురు చెరసాల్లో ఉన్నాడు, బంధించబడి ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో దేవదూత దిగి వచ్చి ఆ చెరసాల్లోనికి వెళ్ళి ఆ సంకెళ్ళ నుండి అతన్ని విడిపించి అతన్ని బయటకు తీసుకుని వచ్చినట్లుగా లేఖనం మనకు తెలియచేయబడుతుంది. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తే చెరసాల్లో ఉన్నటువంటి దేవుని సేవకుడైన పేతురు సంకెళ్ళలో నుండి విడిపించబడి దేవుని కాపుదలకి గురి అయినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా లూకా సువార్త 18:40 వచనంలో కూడా ఇక్కడ ప్రార్థన ద్వారానే అంధుడైన బర్తిమయి యేసుని నిలపగలిగాడు అనే మాట లేఖనాల్లో మనకు కనబడుతుంది. బర్తిమయి కేకలు పెడుతున్నాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని కేకలు పెట్టి ప్రాధేయపడుతున్నప్పుడు మార్గముగా వెళుతున్నటువంటి యేసయ్య ఆగి నిలచి ఆయన చూసి ఆయన జీవితంలో గొప్ప కార్యం చేసినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా ప్రార్థన మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి వ్యక్తి గురించి మనము ఎనోష్ అని మనము తెలుసుకుంటున్నాం. ఎంత గొప్ప విషయం, ఆదాము యొక్క మనవడుగా ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మరి మానవుడు మరి జన్మించిన తర్వాత 238 సంవత్సరాలకి ఈ ప్రార్థన ప్రారంభమైనట్లుగా మనం చూస్తున్నాం. ప్రార్థన ద్వారా అనేక మంది గొప్ప విజయాలు పొందారు. ప్రార్థన ద్వారా అనేక మంది గొప్ప కార్యాలు కనులారా చూశారు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. ప్రార్థన అనగా దేవుని సన్నిధిలో మనము వేచి ఉండటం. ప్రార్థన దేవుని నుండి సమాధానం పొందుకోవటం. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు భక్తులు ఎంతో మంది చూసినట్లుగా లేఖనము మనకి తెలియచేస్తా ఉంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో గొప్ప భాగ్యం. ఎనోషు జన్మ ద్వారా ప్రార్థన ప్రారంభించబడింది. ప్రారంభికుడు ఆయనే. అనేక మంది మరి ఉన్నారు. ఆదాము ప్రభువు సృష్టిలో ప్రాముఖ్యమైన వ్యక్తిగా కనపడుతున్నాడు. దేవుడు ఆయన సృష్టించినటువంటి వారిలో మొదటివాడు ఆదాము. ఆదాము టైంలో ఆ ప్రార్థన ప్రారంభం అవ్వలేదు. తర్వాత మరి హేబేలు ప్రార్థన ప్రారంభం అవ్వలేదు. తర్వాత షేతు టైంలో ప్రార్థన ప్రారంభం అవ్వలేదు. కానీ ఎనోష్ కాలం నుండి ప్రార్థన ప్రారంభం అవటం అనేది ఎంతో గొప్ప విషయం. ఎనోష్ జీవితము ఎంతో ఒక ప్రత్యేకమైనటువంటిదిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రార్థన తన ద్వారా ప్రారంభించబడటం అనేది గొప్ప ఆశీర్వాదమని దేవుని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది.
అదేవిధంగా రెండవ వారుగా నోవాహు జన్మ ద్వారా నెమ్మది ఆరంభమైనది. నోవాహు జన్మ ద్వారా నెమ్మది ఆరంభమైనది అని లేఖనాలు మనకు తెలియచేస్తా ఉంది. ఆదికాండము 5వ అధ్యాయం 29వ వచనములో భూమిని యెహోవా శపించినందున కలిగిన మన చేతుల కష్ట విషయములోను మన పని విషయములోను ఇతడు మనకి నెమ్మది కలుగు చేయును అనుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను అని లేఖనం మనకు తెలియజేస్తా ఉంది. వారి యొక్క తల్లిదండ్రులు, వారి పూర్వీకులు, అక్కడ ఉన్న వారందరూ నోవాహు మరి పుట్టుట ద్వారా మనకు నెమ్మది కలుగుద్ది, మనకి మరి ఆ సమాధానము దొరుకుతుంది, నెమ్మది వస్తుందని వారు ఆశపడ్డారు. ఎందుకంటే ఆదాము ద్వారా భూమి శపించబడింది. శపించబడిన భూమి మీద వారు జీవిస్తూ కష్టపడి వారు పని చేయిస్తా ఉన్నారు. అయితే వారు కొంత శ్రమ పడుతున్నారు, అలసట చెందుతున్నారు. కానీ ఆ భూమి శపించట ద్వారా వచ్చినటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ శాపాన్ని పొందుకున్న భూమి, ఆ భూమి నుండి వచ్చేటువంటి ఆ ఫలాలు మనం తింటున్నప్పుడు మనము నెమ్మది లేని వారుగా ఉన్నాం. కాబట్టి మన చేతుల కష్టార్జిత విషయంలో కానీ, మనం చేసే పని విషయంలో కానీ ఎప్పటి నుండి అయినా మనకు నెమ్మది దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో నోవహుకి మరి ఆ పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. నోవాహు అనగా నెమ్మది అనేది మనకి అర్థమవుతా ఉంది. లెమెకు 182 సంవత్సరాల ప్రాయములో ఒక కుమారుని కని అతనికి నోవాహును పేరు పెట్టనని మనము గమనిస్తా ఉన్నాము. మరి నోవాహు అంటే నెమ్మది అని మనము ధ్యానించాము. కాబట్టి లెమెకుకు 182 సంవత్సరాలకి పుట్టాడు కుమారుడు అని లేఖనములో రాయబడినది. నోవాహు జన్మ ద్వారా దేవునికి మానవులకు మధ్య బాంధవ్యాలు అదేవిధంగా మరి పునరుద్ధరించబడ్డాయని లేఖనాల్లో మనకు తెలియజేయబడుతుంది. వంశావళిని బట్టి చూస్తే నోవాహు ఆదాము నుండి 10వ వాడుగా ఉన్నాడు అని లేఖనం మనకు తెలియజేస్తా ఉంది. నోవాహు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. నోవాహు జన్మ ఒక ప్రాముఖ్యమైనదిగా కనబడుతుంది అని మనము గమనించవలసిన వారుగా ఉన్నాము. అయితే అతనిలో ఉన్నటువంటి గొప్ప లక్షణములు మనం చూసినట్లయితే మొదటిగా ఆదికాండము 6:9 వచనములో అతడు నీతిమంతుడు అని అతని గురించి రాయబడినది.
అప్పుడు లోకమంతా కూడా ఎవరిష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. దేవుడు లోకమును చూస్తా ఉన్నాడు, లోకంలో ఉన్న ప్రజలను గమనిస్తా ఉన్నాడు. దేవుడు తన పిల్లలైన వారిని మరి గమనిస్తా ఉన్నప్పుడు నోవహు ఒక్కడు దేవుని దృష్టిలో నీతిమంతుడిగా కనబడ్డాడు. ఎంత గొప్ప విషయం! లోకమంతా ఎవరిష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నప్పుడు, లోకమంతా ఎవరిష్టానుసారంగా వారు బ్రతుకుతున్నప్పుడు, అనేక రకాలైనటువంటి స్థితిగతులతో మానవుడు జీవిస్తున్నప్పుడు నోవహు మాత్రం దేవునికి ఇష్టడుగాను నీతిమంతుడుగా బ్రతికినట్లు ఇక్కడ లేఖనం మనకు తెలియజేస్తుంది. అతనిలో ఉన్నటువంటి ఇంకా లక్షణములు కొన్ని మనం ధ్యానం చేస్తే ఆదికాండము 6:9లోనే అతడు నిందారహితుడు అని వ్రాయబడింది. నిందారహితుడుగా జీవిస్తున్నాడు అంటే నిందలేనివాడుగా ఉన్నాడు. చాలా పవిత్రమైన జీవితం అతడు జీవిస్తా ఉన్నాడు. అందుకని లోకంలో ఉన్నటువంటి వారిని ఆయన గమనిస్తా ఉన్నప్పుడు నోవహు ఒక ప్రత్యేకమైన వాడుగా దేవాది దేవుడు గుర్తించాడు. దేవుని బిడ్డలారా, మనము ఆలోచన చేయాలి. అతడు నిందారహితుడు, నిందలేనివాడు. నిందారహితుడు అంటే పాపము లేకుండా ఒక ప్రాముఖ్యమైనటువంటి విధానములు అతడు జీవిస్తున్నాడు. దైవ భయముతో జీవిస్తున్నాడు. తన పితరులను బట్టి పితరులను జ్ఞాపకం చేసుకొని అతడు జీవిస్తా ఉన్నాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అదేవిధంగా ఆదికాండం 6:9లోని మనం చూస్తే అతడు దేవునితో నడిచినవాడు అని తెలియజేయబడుతుంది. దేవునితో నడిచాడు. మనం చూస్తే తన పూర్వీకులలో హానోకు విషయం మనకి అర్థమవుతుంది. దేవునితో నడిచాడు. ఈ యొక్క భక్తులను లేక పూర్వీకులను వారి యొక్క విధానాలను గమనించినటువంటి నోవహు కూడా దేవునితో నడిచాడు అని ఇక్కడ రాయబడుతుంది. దేవునితో నడిచే అనుభవం, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జీవించే అనుభవం, దేవుని గురించినటువంటి మరి అవగాహన, ఆలోచన కలిగినటువంటి అనుభవం మరి నోవహుకు ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా యెహెజ్కేలు 14:14 వచనంలో అతడు సాక్ష్యం గలవాడు అని రాయబడింది. సాక్ష్యము గలవాడు. దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, నోవాహు జీవితము ఒక సాక్ష్యం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మనకు తెలుసు, నోవాహుని దేవుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఏర్పాటు చేసుకున్నాడు. లోకమును రక్షించడానికి, తన కుటుంబాన్ని రక్షించడానికి తన జీవితంలో ఒక ప్రత్యేకత లోకానికి చాటి చెప్పడానికి నోవాహుకు అప్పగించాడు మనం చూస్తాం. ఎందుకంటే నోవాహుని దేవుడు ఎన్నుకోవటానికి కారణం ఏంటి? ఎంతో మంది ఉన్నారు కదా. అయితే అతడు నీతిమంతుడని, అతడు నిందారహితుడని, అతడు దేవునితో నడిచిన వాడని, అతడు సాక్ష్యం గలవాడని మనము దేవుని వాక్యం ద్వారా తెలుస్తున్నాం. కాబట్టి దేవుడు తనకు బాధ్యత, గొప్ప బాధ్యత అప్పగించాడు. ఏంటి ఆ బాధ్యత అంటే, నీవు ఒక ఓడను తయారు చేయాలి, లోకం మీద జలప్రలయం రాబోతుంది అని చెప్పినప్పుడు నోవాహు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా 120 సంవత్సరాలు మరి ఆ దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ప్రజలకు తెలియచేస్తూ ఓడను సిద్ధపరిచాడు. ఓడ సిద్ధపరిచిన తర్వాత మరి దేవుడు చెప్పిన ప్రకారంగా ఇదిగో లోకం మీదకి జలప్రలయం రాబోతుంది అని చెప్పినప్పుడు దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారంగా తన కుటుంబాన్ని తీసుకుని ఓడలోనికి వెళ్ళినప్పుడు, తలుపు వేయబడినప్పుడు లోకంలో ఉన్న వారు ఎవరు కూడా గుర్తించలేదు. కానీ నోవాహు మాత్రం దేవుని మాటకు విధేయుడై తన కుటుంబాన్ని ఆ ఓడలోనికి తీసుకుని వెళ్ళి ఓడలో మరి భద్రపరచబడినట్లు మనం చూస్తాం. నోవాహు, తన భార్య, తన బిడ్డలు అందరూ కూడా దేవుని మాటకు విధేయులై ఉన్నారు. కాబట్టి నోవాహు లోకమంతా నశించిపోయినప్పటికి కూడా నోవాహు కుటుంబం రక్షించబడినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. లోకమంతా నశించిపోయింది, లోకమంతా జలప్రలయము, 40 దివారాత్రులు జలప్రలయములో లోకమంతా నశించిపోతే ఒకే ఒక కుటుంబము లోకములో ప్రత్యేకించబడిన కుటుంబముగా నిలిచి ఉన్నదంటే ఇది ఎంతో గొప్ప ధన్యత. నోవాహు ఎడల దేవుని యొక్క ప్రణాళిక ఎంతగా ఉందో మనము అర్థం చేసుకోవచ్చు అనేది మనకి ఇక్కడ తెలుస్తా ఉంది. ఈ యొక్క మరి నోవాహు జీవితాన్ని మనకు జ్ఞాపకం చేసుకుంటే తన పిల్లలైన వారిని దేవుడు కాపాడతాడు, తన పిల్లలైన వారిని లోకము నుండి వేరు చేస్తాడు, తన పిల్లలైనటువంటి వారిని దేవుని సన్నిధిలో ఒక ప్రత్యేకమైన వారుగా ఆయన సిద్ధపరుస్తాడు. నోవహు కాలంలో జలప్రలయం వచ్చి లోకంలో ఉన్న మనుషులను ఎట్లా వేరు చేసి ఆయన కుటుంబం వేరు చేయబడిందో, అట్లాగే దేవాది దేవుడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా లోకంలో ఉన్న వారు వేరు చేయబడతారు. మొదటిగా లోకము జల ప్రళయం చేత దేవుని కోపానికి గురైంది, కానీ రెండవసారి అగ్ని చేత ఈ భూమి భద్రపరచబడుతుందని లేఖనం చెబుతుంది. చాలా భయంకరమైన తీర్పు ఈ లోకానికి రాబోతుంది. నోవాహు చెప్పిన మాటలు ఎవరు పట్టించుకోలేదు, ఎవరు వినలేదు. కానీ నోవాహు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు అని మనము అర్థం చేసుకోవాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవాహు జన్మ ఒక ప్రాముఖ్యమైనది అని మనం అర్థం చేసుకుని నోవాహు ఏ విధంగా దేవునికి విధేయత కలిగి జీవించి దేవుని అడుగుజాడలో నడిచి మంచి సాక్ష్యాన్ని పొంది తన జీవితాన్ని ముగించాడో, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అట్లాగే మనము కూడా లోకములో మంచిగా బ్రతుకుచు ఆయనతో సహవాసం చేస్తూ ఆయన సన్నిధిలో ప్రత్యేకించబడిన వారుగా ఈ లోకంలో జీవించాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మహిమగల రాజా, పరిశుద్ధుడా, నీ వందనాలు. ఈ యొక్క సమయంలో నీ మహాకృపను బట్టి తండ్రి ప్రార్థన చేస్తున్నాను. కారణ జన్ములుగా ప్రభువా నీ బిడ్డలు ఉన్నట్లు లేఖనముల ద్వారా మేము తెలుసుకుంటున్నాం. ఎనోషు ప్రార్థన ప్రారంభించాడు. నోవాహు ద్వారా ఈ లోకానికి నెమ్మది కలిగింది. తన పితరులు తన పూర్వీకులకి నెమ్మది కలగాలని వారు కోరుకుని నోవాహును పేరు పెట్టడం జరిగింది. అయితే నోవాహును మీరు ప్రత్యేకంగా ఎన్నుకున్నారు. తన జీవితంలో ఒక నూతన కార్యాన్ని జరిగించారు. అందుకే మీకు వేలాది స్తోత్రాలు. మేము కూడా ఎనోషు ఏ విధంగా ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా నిలబడ్డాడో, ప్రార్థనాపరుడిగా నిలబడ్డాడో, నోవాహు ఏ విధంగా ప్రభువ తన జీవితంలో ఒక ప్రత్యేకత సంపాదించుకున్న ఒక సాక్షి జీవితం కలిగి ఉన్నాడు, అలాంటి జీవితాలు మేము కూడా కలిగి మీ వాక్యము యొక్క క్రమములో మేము నడుస్తూ నీ సాక్షులుగా మేము బ్రతకడానికి తగిన సహాయమును, నీ కృపను, నీ సన్నిధిని మాకు అనుగ్రహించి నడిపించమని మీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేకంగా నా తండ్రి, కారణ జన్ములు అనే ఈ అంశములో ఇద్దరిని గురించి మేము ధ్యానించాము. ఎనోషును గురించి, నోవాహును గురించి ధ్యానించాం. ఇంకా కొంతమందిని ధ్యానించబోతున్నాం. మీ యొక్క ప్రభ కృపను మాతో ఉంచండి. నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. నీ మాటల ద్వారా నీ బిడ్డలకు మేలు ఆశీర్వాదాన్ని మీరు కలుగు చేయమని, మీ సన్నిధి నీ బిడ్డలతో ఉంచమని, ఈ ఉదయ కాలంలో ఎంతమంది అయితే నీ మాటలు నీ బిడ్డలు వింటున్నారో వారందరికీ కావలసిన జ్ఞానమును, కృపను, ఆరోగ్యమును, బలమును మీరు ప్రసాదించమని, వాక్యమును గురించి ఆలోచించి నీ కృపలో వర్ధిల్లే భాగ్యము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి దేవుని మాటలు ఆసక్తితో వినుచున్న బిడ్డలందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము ఇద్దరిని గురించి అనగా